మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. లైవ్ లో జాయిన్ అయ్యారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు appasani rajesh గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్కారం సార్.
నమస్కారం.
రాజేష్ గారు, కువైట్లో మన ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి శివ అక్కడికి వెళ్ళి నానా రకాలుగా ఇబ్బందులు పడ్డాడు. అతనికి చెప్పిన పని ఒకటి, కానీ అక్కడ పంపించిన తర్వాత ఇచ్చిన పని ఒకటి. ఆయన నానా రకాలుగా ఎన్ని ఇబ్బందులు పడకూడదు అన్ని ఇబ్బందులు పడతానని చెప్పి ఒక సెల్ఫీ వీడియో కూడా ఆయన రిలీజ్ చేసిన విషయం తెలిసింది. ఒక వారం రోజులుగా ఆ వీడియో సోషల్ మీడియా వేదికగా తెగ హల్చల్ చేసింది సార్. అతన్ని ఎలాగైనా తీసుకురావాలని చెప్పి చాలామంది మాట్లాడుకున్న పరిస్థితి. కానీ వెంటనే ఈ వీడియో nara lokesh గారికి చేరుకున్న వెంటనే ఇక్కడ అధికారులతో, అక్కడ ఇండియా ఎంబసీ అధికారులతో కూడా మాట్లాడి ఆగమేఘాల మీద ఆయన్ని వారి సొంత గ్రామానికి చేర్చిన పరిస్థితి కనిపించింది సార్. ఏ విధంగా చూడాలి ఈ ఘటన మీద, ఏం చెప్తారు?
నాయకుడికి మానవత్వపు కోణం, వేగంగా స్పందించే లక్షణం, ఎదుటివాడి కష్టాలని కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకోవాలనే తత్వం ఉన్నప్పుడు ఆ నాయకుడు ఏ విధంగా స్పందిస్తాడు అంటానికి ఇప్పుడు ఈ అంశంలో nara lokesh స్పందనే మనకు చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఇక్కడ రాష్ట్ర మంత్రిగా, తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంక్షేమ నిధి కన్వీనర్గా, గతంలో తను తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్న సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కుటుంబాలకు ఏదైనా కష్ట నష్టాలు వస్తే తను ఆదుకున్న తీరు చాలా సందర్భాల్లో మనం చూసాం. ఆ కార్యకర్తలకు ఏదైనా ప్రమాదకర పరిస్థితులు ఎదురైనా వాళ్ళ పిల్లల చదువులు పరంగా కానీ మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో ఒక కుటుంబ సంబంధ బాంధవ్యాలు కార్యకర్తలతోటి నాయకులకి మధ్య ఒక అవినాభావ సంబంధం మొదటి నుంచి ఉండేది. అదే భావజాలంతో లోకేష్ కూడా పెరగడం జరిగింది. తనకి ఊహ తెలిసే నాటికే తన చుట్టూ అధికారం ఉంది, తన చుట్టూ వాళ్ళ తాతగారు కానీ తండ్రి కానీ అది అంటే ఈ రాష్ట్రంలోనే సర్వాధికారాలు చలాయిస్తున్న పదవుల్లో కొనసాగుతుండగా తను చూస్తూ పెరిగాడు. అయినా సరే అటువంటి స్థితిలో పెరిగి కూడా ప్రజల పట్ల చాలా మానవత్వాన్ని కలిగి ఉన్న nara lokesh స్పందన నూటికి నూరు పాళ్ళు హర్షణీయం. అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గం వాల్మీకి వాల్మీకిపురం మండలం చింతమర్తి గ్రామానికి చెందిన శివ తను బతుకు తెరువు కోసం కువైట్ వెళ్ళి అక్కడ ఒక రకంగా ఇక్కడ ఏజెంట్లు చెప్పేది ఒకటి, వీళ్ళని అక్కడికి తీసుకెళ్లిన తర్వాత ఒక ఎట్టి చాకరీ కార్మికులుగా వాళ్ళని, అంటే వాళ్ళ పాస్పోర్ట్లు తీసేసుకొని వాళ్ళని వేధింపులకు గురి చేస్తున్న సందర్భాలు చాలా సందర్భాల్లో మనం గమనిస్తా ఉన్నాం.
అవును సార్, అవును.
చాలా మంది మహిళలు అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత లైంగిక దాడులకు గురయ్యి ఆవేదన భరితులయ్యి ఆత్మహత్యలు చేసుకున్న కుటుంబాలు కూడా మనం చూసాం గతంలో.
అవును సార్.
ఇటువంటి పరిస్థితుల్లో ఆ శివ కూడా ఆవేదనతో తను ఒక సెల్ఫీ వీడియో పోస్ట్ చేస్తే ఆ వీడియో nara lokesh కు చేరటం, ఆ చేరిన వెంటనే తను స్పందించిన తీరు ఒకటి, క్రైసిస్ లో ఏ విధంగా రెస్పాండ్ అవ్వాలనేది చంద్రబాబు నాయుడు గారిని చూస్తూ పెరిగిన లోకేష్ కి మనం వేరే ప్రత్యేకంగా చెప్పవసరం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కూడా క్రైసిస్ మేనేజ్మెంట్ కి ఈయన పేరెన్నిక గల నాయకుల్లో ఒకరు. ప్రకృతి వైపరీత్యాలు సంభవించిన సందర్భంగా కానీ, లేదు ఏదైనా ప్రమాదకర పరిస్థితులు, విపత్కర పరిస్థితులు ఎదురైనప్పుడు ఆయన చాలా వేగంగా స్పందిస్తారు. కష్టాల నష్టాల్లో ఉన్న ప్రజలను ఆదుకోవటానికి చాలా సత్వరం స్పందించే లక్ష్యం ఉన్న చంద్రబాబు నాయుడు గారి కొడుకుగా ఈరోజు లోకేష్ కూడా అదే విధంగా స్పందించడం. ఇక్కడ ఈ రోజు లోకేష్ స్పందించిన తీరుకి అడిషనల్ గా నేను ఈ రోజు జరిగిన ఒక సంఘటన మెన్షన్ చేస్తాను. మరి ఇక్కడ ఈ రోజు లోకేష్ గారి తల్లి గారు నారా భువనేశ్వరి గారు హైదరాబాద్ నుంచి తిరుపతి ఫ్లైట్ లో ప్రయాణం చేస్తా ఉన్నారు.
చెప్పండి సార్.
ఆ ప్రయాణిస్తున్న ఫ్లైట్ లో శశిధర్ అనే ఒక అతనికి బ్రీతింగ్ ప్రాబ్లం అయింది. అంటే మరి హార్ట్ అటాక్ లాంటి ఇష్యూ ఏదో అరైజ్ అయింది ఆయనకి. అతను చాలా ఇబ్బంది పడతా ఉన్నాడు. ఆ విషయం నారా భువనేశ్వరి గారికి తెలియటంతో ఆమె ఇమ్మీడియట్ గా ఫ్లైట్ నుంచే సీఎంఓ ఆఫీస్ అంటే చీఫ్ మినిస్టర్ ఆఫీస్ ని అలర్ట్ చేయడం జరిగింది. నారా భువనేశ్వరి గారు స్వయంగా సీఎంఓకి తెలియజేయడంతో సీఎంఓ నుంచి ఇమ్మీడియట్ గా ఎయిర్పోర్ట్ అధికారులకి ఇన్స్ట్రక్షన్స్ రావడంతో వైద్యులు అంబులెన్స్ తోటి రన్వే మీదకి ఫ్లైట్ దగ్గరికి ఫ్లైట్ ల్యాండ్ అయ్యేటప్పటికి డాక్టర్స్ టీం రెడీగా ఉన్నారు.
ఓహో,
డాక్టర్స్ సత్వరం ఆ శశిధర్ గారికి హెల్త్ ట్రీట్మెంట్ ఇవ్వడంతో అతను కోలుకోవడం జరిగింది. అంటే ఇక్కడ మరి లోకేష్ ఎవరి పెంపకంలో పెరిగాడు? సమర్థుడైన పాలకుడుగా ప్రజల సమస్యల పట్ల స్పందించే, కష్ట నష్టాల్లో ఉన్న ప్రజల పట్ల స్పందించే చంద్రబాబు నాయుడు గారి కొడుకుగా, మానవత్వాన్ని ప్రదర్శించే ఎన్టీఆర్ ట్రస్ట్ కీలక బాధ్యతలు చూస్తున్న నారా భువనేశ్వరి గారి తనయుడిగా పెరిగిన nara lokesh కి ఖచ్చితంగా ఆ మానవత్వ కోణం ఉండి తీరుతుంది కదా.
అవును. అవును.
మనం గతంలో ఎన్నో సందర్భాల్ని, ఎన్నో దృష్టాంతాలను చెప్పుకోవచ్చు చంద్రబాబు నాయుడు గారు ప్రజల కష్ట నష్టాల్లో స్పందించిన తీరు. గతంలో ఉత్తరాఖండ్ వరదలు సంభవించినాయి, ఆయన ప్రతిపక్షంలో ఉన్నారు. అయినా సరే ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున స్పెషల్ ఫ్లైట్లు అరేంజ్ చేసి ఢిల్లీలో ఉన్న తమ పార్టీ ఎంపీలని పురమాయించి ఉత్తరాఖండ్లో అక్కడ వరదలో చిక్కుకున్న తెలుగు వారిని వారిని సురక్షితంగా వాళ్ళ గ్రామాలకు చేర్చడానికి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి స్పందించిన తీరు ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. తర్వాత రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఎంపికైన తర్వాత హైదరాబాద్ లో విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతి విద్యార్థులు వాళ్ళు హిమాచల్ ప్రదేశ్ టూర్కి వెళ్ళి అక్కడ ఒక డ్యాము అంటే డ్యాము దిగువ ప్రాంతంలో వాళ్ళు ఆ బండల మీద నిలబడి ఆ పిల్లలు ఫోటోలు తీసుకుంటా ఉన్నారు. కానీ సడన్ గా అనుకోకుండా వితౌట్ అలార్ము డ్యామ్ గేట్లు ఎత్తేసారు. ఆ వరదలో ఆ పిల్లలు చిక్కుకుపోయి చాలా మంది పిల్లలు దుర్మరణం పాలవడం జరిగింది. ఆ సందర్భంలో కూడా ఆ పిల్లల్ని వెతికించడానికి, వాళ్ళ భౌతికాయాల్ని వెలికి తీయించడానికి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు తను ఎన్డీఏ ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా ఉన్నారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య. ఆ పరపతి ఉపయోగపెట్టి అక్కడ ఎంత వేగంగా స్పందించారు. వాస్తవ తన రాష్ట్రం కాదు, తన రాష్ట్రంలో పాలకుడిగా లేడు, తన ఆంధ్రప్రదేశ్కి పాలకుడిగా ఉన్నాడు. సంఘటన జరిగింది తెలంగాణ ప్రాంతంలో ఉన్న హైదరాబాద్కు సంబంధించిన కాలేజీ విద్యార్థులకి.
అవును.
అయినా సరే తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ప్రజలు, తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన పిల్లలు కాబట్టి మనం మనకున్న అధికారం ఉంది, వ్యవస్థల చేతిలో ఉన్నాయి, మనకు ఒక మాట చెప్తే స్పందించే కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంది. అటువంటి దాన్ని ఉపయోగపెట్టి కేసీఆర్ గారు కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామిగా లేరు, తాను కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నారు. కాబట్టి కేసీఆర్ గారి కన్నా ముందు తాను స్పందించి అక్కడ ఉన్న కష్టంలో ఉన్న ప్రజల్ని, ఆ పిల్లల్ని, ఆ కుటుంబాలని ఆదుకోవడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఆ విధంగా స్పందించడం జరిగింది.
ఎస్.
అట్లాగే ప్రకృతి వైపరీత్యాల సందర్భంగా కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ కూడా చాలా వేగంగా స్పందిస్తూ ఉంటది.
అవును.
మరి ఇవన్నీ చూస్తూ పెరిగిన లోకేష్ ఖచ్చితంగా తన తనలో ఆ మానవత్వ కోణం ఉంది అంటానికి ఎన్నో సందర్భాల్లో తను తను రుజువు చేసుకోవడం జరిగింది. కార్యకర్తలకి, కుటుంబాలకి ఏదైనా కష్ట నష్టాలు ఎదురైనప్పుడు తానే స్వయంగా వెళ్ళటం జరిగింది. అట్లాగే దేశంలోనే మొట్టమొదటిసారిగా ఒక పార్టీ కార్యకర్తకి ఇన్సూరెన్స్ చేయించిన నేపథ్యం కూడా nara lokesh ద్వారా, తెలుగుదేశం పార్టీ ద్వారానే అది సాధ్యపడింది.
ఎస్. అవును. ఇంకొకటి సార్, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్న రీసెంట్గా ఒక పది రోజుల క్రితం దివ్యాంగ విద్యార్థులు ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ ఐటీలో సీట్లు సాధించలేకపోతున్నారు, వాళ్ళ సర్టిఫికేట్లు ఒక టెక్నికల్ ఇష్యూ వల్ల అని చెప్పి ఆగమేఘాల మీద ఒక జీవో జారీ చేపించి వెంటనే వాళ్ళకి సీట్లు కల్పించారు.
కాబట్టి కొన్ని
మొన్న ఆ దివ్యాంగ తల్లిదండ్రులు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ మాట్లాడారు.
అవును, ఇరవై ఐదు మంది విద్యార్థులు ఉన్నత చదువులకు వెళ్లాల్సిన పిల్లలకి కొన్ని ప్రొసీజరల్ యాప్సెస్ వల్ల ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఇష్యూ చేస్తున్న మార్కుల లిస్టు అక్కడ వాళ్ళ నామ్స్ కి మ్యాచ్ అవ్వట్లేదు అనే ఉద్దేశంతో వాళ్ళ అడ్మిషన్స్ సమస్యాత్మకంగా వాళ్ళ సమస్యాత్మకంగా మారటం తోటి వాళ్ళకి సంబంధించిన ఒక అప్పీలు, ఒక వాట్సాప్ మెసేజ్ తనకు రావడంతో ఎంత వేగంగా nara lokesh స్పందించాడు అనేది మనం కళ్ళ ముందు చూసాం. ఇటువంటి పరిస్థితిలో శివ విషయం కూడా నారా లోకేష్ కు చేరటం వల్ల మొట్టమొదటిగా కష్టంలో ఉన్న ఒక కుటుంబానికి స్వాంతం చేకూరినట్టు అయింది.
అవును.
ఎందుకంటే ఇక్కడ సమస్య మీకో నాకో దృష్టికి వచ్చినా కూడా మనకు ఆ సామర్థ్యం ఉండదు. కానీ తను పాలకుడు, ప్రభుత్వంలో కీలక మంత్రిగా ఉన్నాడు, ముఖ్యమంత్రి గారి కుమారుడు, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వ అధికారంలో ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో తనకున్న పరపతిని ఎక్కడ ఎవరికి చెబితే ఈ సమస్య పరిష్కారం అవుద్ది అని మొట్టమొదట ఆ అవగాహన చేసుకొని, ఒకవేళ తనకి తెలియకుంటే అధికారులతో సంప్రదించి, ఇట్లా మన రాష్ట్రానికి సంబంధించిన ఒక వ్యక్తి కువైట్ లో కష్ట నష్టాల్లో ఉన్నాడు, అతను మనం ఆదుకోవడానికి ఉన్న మార్గం ఏంటి అని చెప్పని ఎటువంటి భేషాలు లేకుండా తన అధికారులతో కన్సల్ట్ చేస్తాడు.
అవును అవును
వాళ్ళు ఇచ్చిన సలహా సంప్రదింపుల్ని యథావిధిగా పాటించి వాళ్ళ ఇండియన్ ఎంబసీని అలర్ట్ చేయటం, ఆ ఎంబసీని కేంద్ర ప్రభుత్వ అధికారుల సహాయ సహకారాలతోటి ఎంబసీని అలర్ట్ చేయటం.
అవును
ఈ సందర్భంలో ఇక్కడ మన రాష్ట్రానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఇద్దరు వ్యక్తులు కీలక కేంద్ర మంత్రివర్గంలో కీలక స్థానాల్లో ఉండటం కూడా మన రాష్ట్రానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది ఈ సందర్భంలో.
సార్, ఇప్పుడు గత ప్రభుత్వంతో ఒకసారి మనం పోల్చి చూసుకుంటే అప్పుడు మంత్రులు ఇంత వేగంగా ప్రజల సమస్యల పట్ల పరిష్కరించిన పరిస్థితి ఉందా సార్?
కాబట్టి ఇది
ఒక్కసారి కంపేర్ చేసి మనం మాట్లాడుకోవచ్చా ఈ సందర్భంగా?
ఇక్కడ ఒక అంటే వ్యక్తుల నైజాన్ని మాత్రం తప్పనిసరిగా చెప్పుకొని తీరాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. విశాఖపట్నానికి హుదుహుదు తుఫాను ముంచుకొస్తా ఉంది. ఆ ముంచుకొస్తున్న సందర్భంగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు యుద్ధ ప్రాతిపదిక మీద, అంటే ముంచుకొస్తున్న తుఫాను మనం ఆపలేము, కానీ ఆ తుఫాను వల్ల సంభవించే నష్టాన్ని వీలైనంత వరకు తక్కువ చేయడానికి ఏ విధమైన చర్యలు తీసుకోవాలి అనేది పాలకుడిగా ఆయన నిరంతరం అధికార వ్యవస్థ సంప్రదింపులు చేస్తా, అక్కడ ప్రజలను అలర్ట్ చేస్తా, రియల్ టైం గవర్నెన్స్ సెంటర్లో కూర్చొని ఎప్పుడు ఎక్కడ ఆ తుఫాను హిట్ అవబోతా ఉంది, ఎంత వేగంతో గాలులు వీపోతా ఉన్నాయి, దాని ఇంటెన్సిటీ ఎంత స్థాయిలో ఉండబోతుంది, ఎంత ఆస్తి నష్టం జరగడానికి ఆస్కారం ఉంది, వీటిని అన్నింటినీ ప్రాపర్గా అసెస్ చేస్తా ఆయన నిరంతరం అధికారులతో సంప్రదింపుల్లో ఉన్నారు.
అవును.
తర్వాత ఈ తుఫాను ముగిసిన వెంటనే ఆయన ప్రకృతి అవరోధాలని లేదు పోలీసు హెచ్చరికలని భద్రతా కారణాలను సాకుగా చెప్తున్నా కూడా వాటిని నేటిని పరిగణలోకి తీసుకోకుండా ఆయన ఇమ్మీడియట్ గా విశాఖపట్నం వెళ్ళిపోయి అక్కడ ఉండి ఆ విశాఖపట్నాన్ని మళ్ళీ నార్మల్సీకి రావడానికి ఒక వారం పది రోజులు అక్కడే బస్సులో క్యాంప్ చేసి అక్కడ యుద్ధ ప్రాతిపదిక మీద చర్యలు తీసుకున్న తీరు చూసాం. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు తాను ప్రధాన ప్రతిపక్ష నాయకుడు. ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అంటే చీఫ్ మినిస్టర్ ఇన్ వెయిటింగ్ అంటారు, లీడర్ ఆఫ్ the opposition అంటే చీఫ్ మినిస్టర్ ఇన్ వెయిటింగ్ అంటారు. అటువంటి వ్యక్తి తను భవిష్యత్తులో ముఖ్యమంత్రి కావాలి అనుకుంటున్న రాష్ట్రానికి ఒక ప్రకృతి పరంగా అంత విపత్తు సంభవించబోతుంది అనుకున్నప్పుడు ఆయన చేసిన పనేంటి? ఆ రోజు నైటు ఫ్యామిలీ తోటి హైదరాబాద్ లో అవెంజర్స్ సినిమాకి వెళ్ళాడు. ఇంకెందుకంటే వేరే పోల్చి చెప్పాల్సిన అవసరం ఉందా?
<laughs>
ఇంకా ఇంకా వేరే ప్రత్యేకంగా మనం ఏం దానికి ఇంకా వేరే కేసు రెఫరెన్సెస్ ఏం చెప్పవసరంలా,
అవును. అంటే వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మంత్రులు కూడా సరిగా స్పందించిన దాఖలా లేదు కదా సార్.
అదొకటి చాలు.
వాళ్ళు ఎప్పుడూ ఆ బూతులతోనే కాలయాపన చేశారు.
నేను అదే చెప్తున్నా, ఇప్పుడు పాలకుడికి మానవత్వపు కోణం ఉండాలి అని చెప్పని నేను చెప్పింది అందుకే. ఇప్పుడు మొట్టమొదట అధికారం అనేది జులుం ప్రదర్శించడానికి, అధికార హోదా వైభవం అనుభవించడానికి కాదు. మన కారు ముందు రెండు పోలీస్ సెక్యూరిటీ వెహికల్స్ ఉండాలి, మన వెనక అనుచరులకు సంబంధించిన పది కార్లు ఉండాలి, మనం ఎక్కడికి వెళ్ళినా ప్రోటోకాల్ పాటించాలి, మన వైభవం మన వైభోగం చూపించాలనుకోవడానికి కాదు ప్రజలు అధికారం కట్టబెట్టింది. మాకు ఒక అవకాశం ఇవ్వండి, మీకు కావాల్సిన సేవ మేము చేస్తాం, మీ సేవకులుగా ఐదు సంవత్సరాల పాటు మీ కష్ట నష్టాలు అండగా ఉంటామని చెప్పని ప్రజల్ని వేడుకుంటే ప్రజలు అధికారం కట్టబెడతా ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో అసలు సిసలైన సేవకులుగా తెలుగుదేశం పార్టీ నాయకత్వం మొదటి నుంచి పనిచేస్తా ఉంది.
ఎస్,
ఎన్టీ రామారావు గారైనా, చంద్రబాబు నాయుడు గారైనా, వాళ్ళ మూడో తరం నాయకుడు లోకేష్ అయినా కూడా, అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారైనా వైసీపీ నాయకులైనా మొట్టమొదటి నుంచి వాళ్ళకి దక్కిన అధికారాన్ని అధికార దర్పాన్ని ప్రదర్శించడానికి వాడుకుంటా వచ్చారు తప్ప, లేదు ఏదైనా ఒక దుస్సంఘటన జరిగితే ఆ సంఘటన నుంచి ఏ విధంగా రాజకీయంగా పబ్బం గడుపుకోవాలనే ఉద్దేశంతో వ్యవహరిస్తా వచ్చారు.
అవును సార్.
మనం విజయవాడలో కోవిడ్ సమయంలో కోవిడ్ క్వారంటైన్ సెంటర్ గా ఉన్న రమేష్ హాస్పిటల్లో ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, పది మంది దుర్మరణం పాలయ్యారు. కానీ ప్రభుత్వం ఏం చేసింది? అక్కడ దుర్మరణం పాలైన ప్రజలు, అక్కడ దుర్మరణం పాలైన బాధితుల కుటుంబాలు ఆదుకోవడానికన్నా కూడా ఆయన రమేష్, రమేష్ చౌదరా, రమేష్ రెడ్డి, రమేష్ శాస్త్ర, రమేష్ నాయుడా, దీని మీద ఫోకస్ చేసి ఇప్పుడు ఆ డాక్టర్ కులంతో సంబంధం ఏంటి? అక్కడ ఆ డాక్టర్ చౌదరి కాకుండా రెడ్డి అయినా ఫైర్ యాక్సిడెంట్ జరిగి ఉండేదే కదా.
అవును అవును
అక్కడ ఆయన కులం మూలాన ఫైర్ యాక్సిడెంట్ జరగలా, అక్కడ జరిగింది ఒక దుర్ఘటన. ఆ దుర్ఘటనలో కొంతమంది బాధితులు, కొన్ని కుటుంబాలు బా బాధితులుగా మారారు, కొంతమంది వ్యక్తులు ప్రాణాలు పోయినాయి. దాన్ని సంఘటన సంఘటనగా చూడాలి. కానీ ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ సంఘటన నుంచి ఏ విధంగా కులాల రచ్చ రాజే రాజేయాలి అని చెప్పని, ఇప్పుడు ఆయన రమేష్ చౌదరి, ఆయన పేరులో చౌదరి లేదు, లేకున్నా ఆయన పోతినేని డాక్టర్ పోతినేని రమేష్ ఆయన, కానీ ఆయనకి రమేష్ చౌదరి అని చెప్పని వీళ్ళు తగిలిచ్చారు. తగిలిచ్చిన మూలాన డాక్టర్ గా ఆయన దశాబ్దాల తరబడి అందించిన సేవలు ఏమన్నా ప్రజలు మర్చిపోతారా? అసలు ఆయనకి కులాన్ని ఆపాదించాల్సిన అవసరమే ఉంది? ఈ విధమైన ఒక చౌకబారు విధానాలని ఐదు సంవత్సరాల పాటు అమలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రోజు nara lokesh చంద్రబాబు నాయుడు గారితో పోల్చి చూడటానికి కావాల్సిన మానవత్వ కోణం ఏ స్థాయిలో కూడా వాళ్ళకి లేదు.
అవును.
ఎందుకంటే ఇక్కడ ఒక్క సంఘటన చెప్తా నేను.
ఓకే సార్.
జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు బ్రీచ్ అయింది. రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ పంతొమ్మిదో తారీఖు అన్నమయ్య ప్రాజెక్టు బ్రీచ్ అయింది. నలభై ఆరు మంది విలువైన ప్రాణాలు కోల్పోయారు. ఇదే అన్నమయ్య జిల్లా. ఇప్పుడు శివ ఏ జిల్లా నుంచి అయితే ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నాడో అదే అన్నమయ్య జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు బ్రీచ్ అయింది. బ్రీచ్ అయితే నలభై ఆరు మంది విలువైన ప్రాణాలు కోల్పోతే నవంబర్ ఇరవై నవంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం ఈ సంఘటన జరిగితే జగన్మోహన్ రెడ్డి గారు ఆ బాధితులను పరామర్శించడానికి డిసెంబర్ రెండో తారీఖు వెళ్ళాడు. అంటే పదమూడు రోజుల తర్వాత.
ఇక ఇంతకన్నా మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం ఏమన్నా ఉందా?
అవును సార్. కానీ nara lokesh గారు ప్రస్తుతం చాలా వేగంగా సమస్యల పట్ల స్పందిస్తున్నారు. బాధితులకి సత్వరంగా వాళ్ళకి న్యాయం జరిగే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. అందరి ప్రశంసలు అందుకుంటున్నారు సార్. సార్ లైవ్లో వచ్చి మంచి విషయం చెప్పారు. చాలా nara lokesh గారు అంటే వారి కుటుంబం ఎంత గొప్పగా పనిచేస్తుందో ఆ కుటుంబంలో ఉండి పెరిగినటువంటి nara lokesh కూడా సో అంతే అద్భుతంగా పనిచేస్తున్నారని చెప్తున్నారు. సో ఆయన పనితీరు ఇట్లాగే ఐదు సంవత్సరాల పాటు సో అద్భుతంగా కొనసాగాలని కోరుకుందాం. Thank you very much Appasani Rajesh గారు.